Amaravati లో సిఆర్డీఏ భవన నిర్మాణ పనులు Amaravati అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ డి లక్ష్మీ పార్థసారథితో కలిసి మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. సిఆర్డీఏ భవన నిర్మాణ పనులు ఈ నెలాఖరుకు పూర్తవుతాయని ఆయన తెలిపారు. 3 ఏళ్లలో తొలిదశ Amaravati నిర్మాణ పనులు పూర్తి చేస్తామని మంత్రి నారాయణ చెప్పారు.
ఆయన మాతో పాటు ఉన్నాడు. ఆ, ఉమ్. కరెక్ట్గా high court back side, high court కాంచి ముందుకు హైకోర్టు కాడికి వచ్చి లెఫ్ట్ తీసుకుంటే మనకి టవర్స్.
4 క్వార్టర్స్ సార్, 650 మన అక్టోబర్ 2 అనుకున్నాం సార్ దాని టార్గెట్.
జరగండి అటు ఇటు.
పోడియం అంటే
Sir please side sir.
Continue అయిపోతుంది సార్ మొత్తం అన్ని బిల్డింగ్స్ కి చుట్టూ ఉంటుంది.
ఈ లైన్ సార్ ఎంట్రన్స్ చూసారు కదా సార్, ఇలాగ వచ్చి సరే ఇలాగ వచ్చి ఇలా ముందుకు వస్తారు సార్.
Type 1, type 2,
ఏం కాదు.
నాకు ఆ పక్కన
లేదు సార్, ఇది ఒకటి సార్ మనకి ఈ ఆరు బిల్డింగ్
చేస్తున్నారు. ఇది కూడా కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. సో ఇదైతే పోడియం. తర్వాత ఇక్కడ వచ్చి క్లబ్ హౌస్ అంటారు.
రా. Sir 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 Syamu side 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 side.
ఈ గారు
అవునా?
సుధనా, ఇటు తిరిగి వెనక నుంచి దిగితే సరిపోద్ది. బ్యాక్ ప్రశాంత్ చెప్పొచ్చు. అదంటే ముందు వాళ్ళు నేనేం చేయాలి? వాళ్ళు అడ్డు నువ్వేంటి వస్తున్నావు?
అండి, Amaravati Capital సిటీ ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో అది ఎంతో వేగవంతంగా మొదలైంది. వర్షాలు దాదాపుగా తగ్గటంతో మళ్ళా దాదాపు 13,000 మంది ఎంప్లాయీస్ యాక్చువల్గా ఈరోజు Amaravati Capital సిటీలో వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా మిషన్స్ తీసుకుంటే దాదాపు 2500 మిషనరీస్, ప్రొక్లైన్లు కావచ్చు, జేసీబీలు కావచ్చు, క్రేన్లు కావచ్చు, ఇలాంటి ఈరోజు Amaravati Capital సిటీలో వర్క్ చేస్తున్నాయి. ఇవాళే నేను టైప్ 1, టైప్ 2, గ్రూప్ డి ఈ యొక్క బిల్డింగ్స్ అధికారుల కోసం టైప్ 1, టైప్ 2, గ్రూప్ డి వాటిని విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాను. దీంట్లో గ్రూప్ డి తీసుకుంటే 900, మొత్తం 900 చదరపడుగులు ఒక్కోటి ఉంటుంది. 720 మొత్తం 6 టవర్లు మనకు అక్కడ ఎదురుగా ఇప్పుడు 6 టవర్లు, 720 హౌసెస్, 20 అపార్ట్మెంట్స్. ఇది ఒక్కొక్కటి 900 చదరపడుగులు. ఇది గ్రూప్ 2 ఎంప్లాయీస్కి. అదేవిధంగా టైప్ 1, టైప్ 2 తీసుకుంటే టైప్ 1 1800 చదరపు అడుగులు, టైప్ 2 వచ్చి 1500 చదరపు అడుగులు, టైప్ 1 384 అపార్ట్మెంట్స్, టైప్ 2 వచ్చి 336. మొత్తం తీసుకుంటే ఇది 27 లక్షల చదరపు అడుగుల కన్స్ట్రక్షను. ఇది ఎంతో వేగవంతంగా మొదలుపెట్టారు. వర్షాల సీజను అయిపోతే ఇప్పుడు తీసుకుంటే ఆల్మోస్ట్ స్లాబ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కొద్దిగా 1 ఫ్లోర్ బ్యాలెన్స్ ఉంది. అవి కూడా వాళ్ళు ఇప్పుడు చెప్పడం ఏంటంటే నవంబర్ అంటే సెప్టెంబర్లో ఉన్నాం, అక్టోబర్ నవంబర్కి ఆ పైన బ్యాలెన్స్ స్లాబ్స్ కూడా పూర్తి చేస్తామని ఆ కన్సర్న్ ఏజెన్సీ చెప్పడం జరిగింది. ఇక్కడైతే మనకు గ్రూప్ డి అయితే ఆల్మోస్ట్ ఫినిషింగ్ జరుగుతున్నాయి, అన్నిట్లో కూడా ఫినిషింగ్ జరుగుతున్నాయి, పోడియం స్లాబ్ జరుగుతున్నాయి, క్లబ్ హౌస్ అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా sewerage plant, drinking water అయితే ఆల్మోస్ట్ కనెక్షన్ ఉంది. ఈ విధంగా వీటినన్నిటి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చి నెలాఖరాకు పూర్తి చేసేటట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా చేస్తున్నాం. ఇందులో ఏదైతే ఇప్పుడు టైప్ 1, టైప్ 2, గ్రూప్ డి ఉన్నాయో వీటిలో 50% ఇప్పుడు అక్టోబర్గా
October 2nd. October 2nd group D.
October.